హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 3,50,000 మందికి ఇంకా సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులు పడలేదని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం సీఎం Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఆ పథకానికి దీపం పథకం అని పేరు పెట్టడం కూడా జరిగింది. ఈ విషయాలన్నీ మనకు తెలిసినవే. సో ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో భాగంగా పథకానికి సంబంధించినటువంటి రెండవ సిలిండర్ను లబ్ధిదారులంతా కూడా, అంటే మహిళా లబ్ధిదారులు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా బుక్ చేసుకుంటున్నారు. మరి ఇప్పటి వరకు కూడా 3,50,000 మందికి ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకొని సబ్సిడీ డబ్బుల కోసమైతే చాలామంది ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించింది. చాలా అంటే చాలా మందికి ఇప్పుడు వరకు డబ్బులు పడలేదు. మరి ఇందులో భాగంగానే 60,000 మందికి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు నిలిచిపోయాయి అని అయితే ప్రభుత్వం చెప్పింది. అంటే ఈ 3,60,000 మందికి ఇంకా డబ్బులు రావాలి. అంతేకాకుండా 60,000 మందికి కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆగాయి. మరి వాటన్నిటికీ కూడా ప్రభుత్వం పరిష్కరిస్తున్నాము, త్వరలోనే డబ్బులు వేస్తున్నాము అని అయితే చెప్తున్నారు. మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు 870 రూపాయల వరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. మరి ఇంకా డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు పడతాయి, మనం ఎలా బుక్ చేసుకోవాలి, ఒకవేళ డబ్బులు పడినా కూడా మనకు తెలియలేదా అనేసి చాలామంది చెక్ చేసుకోవాలి. అది ఎలా చెక్ చేసుకోవాలి, రెండవ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీ డబ్బుల సమాచారాన్ని మీకందరికీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి చేస్తాను. దయచేసి ఈ రెండవ ఫ్రీ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ కోసం డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. అట్లాగే మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోకి లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి, 100 లైక్లు అయితే పూర్తి చేయండి. లైక్లు కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండి ఇలాంటి వీడియోస్ ఇంకా చేయాలి అనిపిస్తుంది. ఇలాంటి మంచి మంచి సమాచారం ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికి నేనైతే నా వంతు కృషి చేస్తాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు గనక వెళ్ళి చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మొదటి సిలిండర్ను ఆల్రెడీ బుక్ చేసుకున్నారు. కోటి మంది వరకు కూడా మహిళలు ఈ దీపం పథకం కింద ఎవరైతే గ్యాస్ కనెక్షన్ పొంది ఉన్నారో వాళ్ళంతా కూడా మనకు ఈ సబ్సిడీ మొదటి సిలిండర్ డబ్బులు అయితే తీసుకోవటం జరిగింది. ఆల్రెడీ వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పటికీ ఫస్ట్ సిలిండర్ డబ్బులు అయితే వచ్చేసాయి. మరి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఈ రోజుటి వరకు కూడా రెండవ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్న వారందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా దాదాపు 1,00,000 మంది అంటే 1,00,000 మందికి పైన ఈ సబ్సిడీ డబ్బులని అయితే కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి కొంతమందికి ఇంకా 1.5 లక్ష అంటే ఈ 1.5 లక్ష పైన మంది అయితే ఎదురు చూస్తున్నారు అని ప్రభుత్వం అయితే గుర్తించింది. ఈ సబ్సిడీ డబ్బులు పడకుండా ఉండేవారు అంటే వీళ్ళని కూడా కరెక్ట్గా ఉండి అంటే వీళ్ళందరూ అర్హులు అయ్యుండి కూడా 3.5 లక్షల మందికి కూడా సబ్సిడీ డబ్బులు చాలా మందికి పడలేదు. ఎందుకు పడలేదు అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదని అయితే చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి ఈ లక్షల మందికి ఎందుకు పడలేదు అంటే సమాధానం ప్రభుత్వం నుంచి వస్తుంది ఏంటంటే సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదు అని చెప్తున్నారు. కాబట్టి ఈ డబ్బులు పడని వారు ఎలా క్లియర్ చేస్తున్నామో తొందర తొందరగా క్లియర్ చేసి వారందరికీ అయితే డబ్బులు ఇస్తామని అయితే చెప్తున్నారు. మరి ఆ కారణాలు ఏంటి అనే విషయాన్ని అంటే అసలు వాళ్లకు ఎందుకు డబ్బులు పడలేదు, ఆ సాంకేతిక కారణాలు ఏంటి అనేది అయితే నేను ఇప్పుడు చెప్తాను. అలాగే ఇక్కడ ఇక్కడ ఏంటంటే కొంతమందికి సబ్సిడీ డబ్బులు పడినా కూడా తెలియట్లేదు ఏ అకౌంట్లో పడింది అనేది, అలాంటి సమస్యలు కూడా ఉన్నాయి. అంటే ఒక్కొక్కళ్ళకి 2-3 అకౌంట్లు ఉండడంతో అసలు పడినా కూడా పడలేదు అని అయితే చాలామంది అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ప్రభుత్వం డబ్బులు వేసినా కూడా మీకు తెలియట్లేదు. అంటే ఏదైతే మీరు చివరిగా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ కొత్తగా ఓపెన్ చేసినా లేకపోతే కొత్తగా చివరిగా మీరు NPS link అనేది చేసుకున్న ఆ బ్యాంక్ అకౌంట్లోకి ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతున్నాయి. మరి ఈ విధంగా జమ అవుతున్నాయి. మరి ఇట్లా ఏదో ఒక అకౌంట్లోకి ఈ సబ్సిడీ డబ్బులు అయితే పడుతున్నాయి. అది తెలుసుకోక చాలామంది అయితే మాకు సబ్సిడీ డబ్బులు పడట్లేదు అని అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అసలు పడ్డాయా లేదా అసలు అని అయితే చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి అని చెప్పేసి అయితే చాలా మందికి కన్ఫ్యూజ్ అయితే పడుతున్నారు. వారన్నిటికీ సమాధానం అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. మీరు ఒకవేళ మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కూడా మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, గ్యాస్ సబ్సిడీ డబ్బులు పడిందా లేదా అని చెప్పేసి. అట్లాగే కాకుండా మీరు ఏం చేస్తారంటే, మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక వెసులుబాటును అయితే కల్పించిందండి. అదేంటంటే మన ఇంట్లో కూర్చొని మనకు మన సంక్షేమ పథకాలు అసలు మనకు ఎందుకు రాలేదు, ఎందువల్ల ఆగుతున్నాయి, ఏ ఏ అకౌంట్స్లో పడుతున్నాయి, అసలు మనకు వస్తాయా రావా, మనం అర్హులమా అనర్హులమా అని తెలుసుకోవడానికి ఒక వాట్సాప్ నెంబర్ని అయితే మనకు ఇచ్చి మనం ఇంట్లోనే ఈ పథకాల గురించి అయితే తెలుసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అయితే అంటే ఈ రెండవ సిలిండర్ అసలు ఎందుకు పడలేదు, డబ్బులు ఎందుకు సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదు, ఆ ప్రాసెస్ మనం ఇంట్లోనే ఉండి చూసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ని అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. దీని తర్వాత ఉన్న వీడియో అయితే ఆ వీడియోలో అయితే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. దాంట్లో మొత్తం ప్రాసెస్ ఎలా చేయాలి, ఏం చేయాలి, రెండవ గ్యాస్ సిలిండర్ డబ్బులను మీ అకౌంట్లో పడేటట్లు ఎట్లా చూసుకోవాలి, ఒకవేళ మీకు తెలియకుండా మీకు 2-3 అకౌంట్స్ ఉంటే ఆ అకౌంట్స్లో పడితే ఏ అకౌంట్లో పడ్డాయి అనేది కూడా మొత్తం వివరాలు మీకైతే తెలుసుకోవచ్చు. నేను రెండో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో అయితే మీరు పూర్తిగా మొత్తంగా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కొట్టయితే వెళ్ళండి. అట్లాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.